శ్రీశైలం వెళ్ళాలనుంది, ఆ మల్లికార్జున స్వామి పిలుపు ఎప్పుడు అందుద్దో, వామ్మో ఆ ఘాట్ రోడ్లో అసలు నేను కారు నడపగలుగుతానా, అమ్మో మా వారు ఆ ఘాట్ రోడ్లో కారు నడపగలుగుతారా, ఫ్యామిలీ అంతా కారులో వెళ్ళడం సేఫేనా, అసలు చాలా భయమవుతుంది అందరూ చెప్పే మాటలు వింటే అని ఇలా బాధపడే వాళ్ళు డెఫినెట్గా ఈ వీడియో చూడండి. ఎందుకంటే మేము కూడా అట్లనే భయపడి ఎట్టకేలకు సాహసం చేసి శ్రీశైలం అయితే బయలుదేరిపోయినాము. రెండు సంవత్సరాల నుండి ఘాట్ రోడ్ల భయం వదిలి పక్కన పెట్టి బయలుదేరిపోయినాము. అసలు అక్కడ ఎలా ఉన్నాయి రోడ్లు, ఎట్లా అయితే మనం నడపగలుగుతామో డీటెయిల్గా ఈ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. హలో అండి, నమస్తే, welcome to Swathi Muchatlu. ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళైతే వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో వల్ల మీకు మస్తు హెల్ప్ అవుతుంది, నేను గ్యారంటీ. అట్లాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please please subscribe. Srisailam video పెట్టినప్పుడు నా channel subscribers eighty six thousand. So చూద్దాము వన్ ల్యాక్ ఎప్పుడు రీచ్ అవుద్దో. ఇంకా మనం ఎక్కడికైనా జాతరకి వెళ్ళాలి అంటే తెలంగాణ సైడ్ అయితే స్పెషల్గా వేములవాడకి ఎక్కువగా విజిట్ అవుతూ ఉంటారు. సో వేములవాడకి వెళ్ళే ముందైనా ఇట్లా మనము ఏ గుడికి వెళ్ళే ముందైనా కూడా ఇంట్లో ఉన్న అందరూ దేవతలకి కొబ్బరికాయలు కొట్టి దేవుడా చల్లగా వెళ్ళి చల్లగా ఇంటికి చేరాలి అని చెప్పేసి ఇంటిల్లిపాది దండం పెట్టుకుంటారు. ఇంకా మేము కూడా అలాగే మార్నింగే లేచి మంచిగా ఇంట్లో పూజ అంతా చేసుకొని అంతా దేవుడికి దండం పెట్టుకొని అదే రోజు మధ్యాహ్నం లంచ్ చేసి ఇంట్లో నుంచి స్టార్ట్ అయిపోయినాము. సో ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే మనము వెళ్ళే వెహికల్కి బొట్లు పెట్టుకోవాలండి. సో ఎట్లా అంటే మన వాహనం కదా, మనము సేఫ్గా వెళ్ళి ఇంటికి రావాలి అని చెప్పేసి. సో మంచిగా నేనైతే మేము కార్లో వెళ్తున్నాం కాబట్టి మా కార్కి అయితే మంచిగా బొట్లు పెట్టి దండం పెట్టుకున్నాను. సో వెళ్తున్నాము అంటే వెహికల్ ముందు కొబ్బరికాయలు కూడా కొడతారు. సో ఇవన్నీ మ్యాండేటరీ అంటే ఎవరిష్టం వాళ్ళదండి, బట్ మా సైడ్ అయితే ఇవన్నీ డెఫినెట్గా ఖచ్చితంగా ఉంటాయి అనమాట. సో ఎక్కడికి తీర్థయాత్రలకి వెళ్ళినా కూడా ఇంట్లో పెద్దవారు వెహికల్ ముందు కొబ్బరికాయ కొట్టి ఇంకా స్టార్ట్ అయిపోతాము. మా ఇంటి దగ్గర నుంచి శ్రీశైలము టూ ఫార్టీ కిలోమీటర్స్ అండి. సో శ్రీశైలము ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ అనమాట. సో మేమైతే ఓఆర్ఆర్ ఎక్కినాము. ఇక్కడ వరకే సేఫ్ జర్నీ, మనం ఎట్లాగో రెగ్యులర్గా జర్నీ చేస్తూనే ఉంటాం కాబట్టి వెళ్తూ వస్తూ ఉంటాము. శ్రీశైలం వెళ్ళడం అనేది నాకు నిజంగా అసలు ఎంత అదృష్టం అంటే, because of నేను టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను శ్రీశైలం వెళ్ళాలి శ్రీశైలం వెళ్ళాలి అని. దీనికన్నా ముందు శ్రావణంలో కూడా శ్రీశైలం వెళ్దామని రెడీ అయిపోయి అక్కడ ఘాట్ రోడ్లు అసలు నడపగలుగుతారా మీరు కారు, వామ్మో సేఫ్ కాదేమో మీరు ఫ్యామిలీతోని వెళ్ళడం అని చెప్పేసి మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అంటే ఫ్యామిలీ సర్కిల్లో ఫ్రెండ్ సర్కిల్లో అట్లా భయపెట్టిస్తే డ్రాప్ అయిపోయి అయ్యో వెళ్ళాలనుకున్నాము కదా మళ్ళీ ఇప్పుడు వెళ్ళకపోతే ఎట్లా, సరే శ్రీశైలం వద్దు వేములవాడవైనా వెళ్ళొద్దామని చెప్పేసి వేములవాడకు వెళ్ళి వచ్చినాం అనమాట. సో అట్లా శ్రీశైలము డ్రాప్ అయినవి టూ త్రీ టైమ్స్ ఉన్నాయి, వెళ్ళాలని చెప్పేసి రెడీ అయిపోయి వదులుకున్నవి అంటే డ్రాప్ అయినవి కూడా టూ త్రీ టైమ్స్ ఉన్నాయి. కానీ ఈసారి ఎట్టకేలకు ఎట్లా చేసైనా వెళ్ళాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయినాము. అది కూడా ఆ మల్లికార్జున స్వామి నా బర్త్డే రోజు నన్ను పిలిపించుకోవడం అనేది నిజంగా నా జన్మ ధన్యమైపోయిందని అనుకుంటా. మనము వెళ్తుంటే మనకు దిండి రిజర్వాయర్ కూడా వస్తుందండి. సో అక్కడి వరకు కూడా జర్నీ సేఫ్ ఉంటుంది. కానీ అక్కడ నుంచి తర్వాత సో ఇట్లా మనకి కొండలు కనిపిస్తున్నాయి కదా, జర్నీ మాత్రం ఎట్లుంటుందంటే పచ్చటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏంటి మంచిగా జర్నీ చేసిన ఫీలే రాదనమాట. మనము కొండలలోనే టూ అవర్స్ జర్నీ చేస్తాము. తిరుపతికి వెళ్ళిన వాళ్ళకి కూడా చాలా ఈజీ. కాకపోతే ఇదంతా కూడా నల్లమల అడవుల నుంచి వెళ్తుందనమాట. సో ఎట్లుంటుందంటే లిటరల్గా మొత్తం అడవే కాబట్టి మనకి వెహికల్స్ వస్తూ ఉంటాయి. సో వెళ్ళే దారి ఒకటి, వచ్చే దారి ఒకటి అస్సలు ఉండదు. మనకు వెళ్ళడము రావడము రెండు వెహికల్స్. అంటే మనం ఒకవేళ వెళ్తున్నాం అనుకోండి, ముందు వచ్చే వెహికల్ని మేము ఏం కాదు ముందు వచ్చే వెహికల్ వచ్చినా కూడా మాకు భయం ఉండదు, డేర్ ఉంటుంది అనుకునే వాళ్ళు ఎంచక్క బయలుదేరిపోవచ్చు. మీకు మేమే ఎగ్జాంపుల్ అండి. ఎందుకంటే ఇంతకు ముందు తిరుపతికి కూడా మేము ఎప్పుడు కార్లో వెళ్ళలేదు. ఫస్ట్ టైం డ్రైవింగ్ చేయడం మా హస్బెండ్ శ్రీశైలం ఘాట్ రోడ్లోనే, ఘాట్ రోడ్లోనే శ్రీశైలం ఘాట్ రోడ్లో ఫస్ట్ టైం.
ఎట్లుంది first time experience?
Good journey.
First time వచ్చే వాళ్ళకి ఏం కదా రావచ్చు.
ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఏం కాదు, రావచ్చు.
రావచ్చు వాళ్ళ భగవంతుడు.
బా
అంటే కొంచెం క్రిటికల్, కొంచెం
మంచిగా తోలుతాడా అత్తమ్మ?
మంచి
మంచిగా
క్రిటికల్.
తోలాలి భగవంతుడా.
తోలుతాడా?
మంచిగా.
ఎట్లున్నాయి గుట్టలు?
గుట్టలాట ఏం గుట్టలు, ఏం శివయ్య గుట్టలు నేర్చిండు
అబ్బో,
శివయ్య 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 శివయ్య.
ఆయన, ఎట్లా నేర్చిండు, ఎవరు చూసిండ్రు?
ఇది చూడు, ఈ టర్నింగ్ చూడు ఇక.
ఆగో చూడు, ఇక ఈ టర్నింగ్ చూడు.
ఆగో
అగో మళ్ళీ మీదకి ఎక్కాలి. అగో మీదకి ఎక్కాలి.
ఎక్కాలి ఎక్కాలి.
అగో చూడు,
భగవంతా శివయ్య
శివుడా.
శివయ్య శివయ్య శివ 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 శివ
శివ శివ.
శివ శివ భగవా
హై నేను ఒక రికమెండ్ చేస్తున్నా, హైట్స్ అంటే హైట్స్ అంటే భయం ఉన్న వాళ్ళు రాకూడదు అసలు.
ఏం కాదు, దేవుడు ఇప్పుడు మనం ఎట్లా దేవుడు రప్పిస్తాడు.
ఏ దేవుడే ఇప్పుడు రావా?
దేవుడే రప్పిస్తాడు
ఎందుకు దేవుడు రప్పియబట్టే
ఇన్ని రోజులు భయపడ్డాం, ఇప్పుడు డైరీ చేసి వచ్చినా చూసినా.
శివయ్య.
భగవంతుని.
రావాలి.
అగో ఇగో ఇది ఎక్కువ ఉంది బాగానే.
ఓ
తిరుపన్న తిరుపన్న.
తిరుపన్న శివన్న
ఓ శివయ్య.
శివయ్య.
అసలైన ఘాట్ రోడ్ అంటే ఈ గేట్ దగ్గర నుండి స్టార్ట్ అయిద్దండి. సో ఇక్కడ మనకి టైమింగ్ కూడా నైట్ నైన్ వరకే అలో ఉంది, సిక్స్ వరకే అని చెప్పేసి నేను చాలా మంది చెప్తుంటే విన్నాను, కానీ సిక్స్ వరకు కాదు, నైన్ వరకే అలో ఉంది. మార్నింగ్ టైంలో మార్నింగ్ సిక్స్ నుంచి మనకి గేట్ లోపలికి అలో చేస్తున్నారు. ఎందుకంటే మొత్తం ఫారెస్ట్ కాబట్టి లోపలంతా కూడా యానిమల్స్ ఉంటాయి కాబట్టి ఆ టైంలో సేఫ్ కాదని చెప్పేసి ఆ టైంలో అయితే అలో చేయడం లేదు. అట్లాగే ఈ గేట్ దగ్గర మనకి చెక్ చేసేటప్పుడు మన కార్లో ఏమైనా ప్లాస్టిక్ ఉన్నా కూడా అక్కడే తీసి బయట పడేస్తున్నారు. ప్లాస్టిక్ అనేది అసలు లోపలికి యాక్సెప్టే చేయట్లేదు అనమాట.
ఏం లేవన్నా, చూసుకోండి.
ఏం లేవు.
మనకి హైదరాబాద్ నుంచి అయితే five to six hours time పట్టుద్ది. సో ఫైవ్ అవర్స్ అంటే నార్మల్గా నాన్ స్టాప్గా వెళ్తే ఫైవ్ అవర్స్ టైం పట్టుద్ది, కానీ అంత long journey five hours non స్టాప్గా వెళ్ళలేము. ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళ గురించి స్పెషల్గా చెప్తున్నాను కాబట్టి మధ్య మధ్యలో బ్రేక్ చేసి బ్రేక్ తీసుకుంటూ వెళ్తే చాలా బెటరు. మధ్యలో మనకి ఇట్లా ఊళ్ళు కూడా తాకుతున్నాయి అనమాట. సో అక్కడ మనకి టీలు కానీ స్నాక్స్ కానీ అవన్నీ కూడా ఉంటున్నాయి. సో మేమైతే వెళ్ళడానికి సిక్స్ అవర్స్ టైం పట్టింది. శ్రీశైలం మల్లికార్జున స్వామి దగ్గరికి వెళ్ళాలి అంటే ఆ స్వామి పిలుపు ఉంటేనే వెళ్తారని లిటరల్గా నాకైతే ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గానే వెళ్ళినాము. దాంట్లో మాకు స్పర్శ దర్శనం కూడా జరిగిందనమాట. సో దానికోసం మేమైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినాము. వెళ్తుంటే ఇక్కడ గద్దరన్న విగ్రహం ఉంది. సేమ్ ఎట్లా గద్దరన్న మనకి సాంగ్స్ పాడుతూ వన్ సైడ్ అట్లా బెండ్ అవుతాడో మొత్తం అట్లా యాజ్ it is దించాలన్నమాట. చాలా బాగా నచ్చింది. ఇంకా మనం ఇట్లా వెళ్తుంటే యానిమల్స్ ఎక్కడెక్కడ ఉంటాయి, పికాక్స్, స్నేక్స్, ఆ డేంజర్ జోన్స్ అన్నీ కూడా వాళ్ళు స్పెషల్గా మనకి అక్కడ ఫోటో పెట్టి రాసి పెడతారండి. మేము వెళ్ళినప్పుడు చూస్తాము చాలా మంది బైక్స్ పైన వచ్చిన వాళ్ళకి ఇట్లా ఫొటోస్ కోసము మధ్య మధ్యలో ఆగి ఫొటోస్ దిగడం లాంటివి అట్లాంటివి చేస్తున్నారు. కానీ ఎందుకు అవసరమా అనిపించింది నాకు చాలా. నేను అంటే శ్రీశైలం వెళ్ళే ముందు కూడా కొన్ని వీడియోస్ చూసాను. అంటే మనం ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళాలి అంటే ఆ వీడియోస్ చూస్తాం కదా, అక్కడ ఎట్లుంటుంది అంటే ఫుడ్ కానీ రోడ్డు కానీ, అంటే ఇప్పుడు అసలే మళ్ళీ ఫ్యామిలీతో వెళ్తున్నాం కదా అని చెప్పేసి సర్చ్ చేసినాను. కొంతమంది పెట్టిన వీడియోస్లల్లో ఇట్లా కార్ వెళ్తుంటే ముందు నుంచి పులులు వెళ్ళిన సిచ్యువేషన్స్ ఆ వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. మాకైతే ఫుల్ భయమైంది ఫస్ట్. మా పిల్లలని సన్ రూఫ్ ఎక్కమన్నా కూడా వద్దు మమ్మీ అని చెప్పేసి కాసేపటి వరకు సన్ రూఫ్ ఎక్కి తర్వాత దిగిపోయారు అనమాట. కాకపోతే ఫ్యామిలీతోని పిల్లలతోని వెళ్ళే వాళ్ళు మంచిగా పచ్చటి వాతావరణంలో కొండల మధ్య అట్లా జర్నీ చేసుకుంటూ ఇటు అటు చెట్లు మధ్య మధ్యలో మనకి మొత్తం బటర్ఫ్లైసే వస్తున్నాయండి, సీతాకోక చిలుకలు, మళ్ళీ ఆల్ కలర్స్. కొంచెం అంటే ఆ స్పే ఆ స్పెషల్గా ఆ ప్లేస్ ఏంటో మనకు తెలియదు కానీ
అరే టైగర్ వస్తుంది రా, ఇటు ఇటు సైడ్ దిగు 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 దిగురా, ఇటు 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 దిగు, నీ మీద దూకుతుంది.
మేకప్ పోయి దాచుకుంటది.
అలా పోతారా పోయి?
ఆడ జాతర కావచ్చు.
దాక్కో దాక్కో మేకప్.
శ్రీశైలం డ్యాము ఇంకొక టెన్ మినిట్స్ ఉంది అనే కన్నా ముందు మనకు ఒక చిన్న ఊరు వస్తుంది అనమాట. సో అక్కడ మేము ఆగి టీ తాగినాము, ఎందుకంటే జర్నీ చాలాసేపు ఉంటుంది కాబట్టి. దాంట్లో మేము అత్తయ్య మామయ్యని తీసుకెళ్ళాం కాబట్టి అంతసేపు వాళ్ళు కూర్చోలేరు, కాళ్ళని వాసిపోయినాయి అనమాట. సో అక్కడ కాస్త మొత్తం మంచిగా చెట్టు కింద టీ తాగి మంచిగా అక్కడ నుంచి అయితే మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసినాము.
దోమల పెంట అట, దోమల పె దోమల పెంట ఊరు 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 పేరే.
దోమలు ఏ దోమలు బాగానే దోమల పెంట
ఊరు పేరు.
ఆ.
పెద్ద పూల
పప్ప ఇదే పప్ప గేటు.
కాదు మా స్ట్రేటా.
ఇంకా మొత్తానికైతే శ్రీశైలం డ్యామ్ వచ్చేసింది. శ్రీశైలం ఘాట్ రోడ్ మొత్తంలో దాంట్లో మేము ఫస్ట్ టైమే వెళ్ళడం కాబట్టి మాకు చాలా డేంజర్గా అనిపించింది ఒక మూడు చోట్లలో. సో దాంట్లో ఫస్ట్ వచ్చేసి ఈ శ్రీశైలం డ్యామ్ దగ్గర అనమాట. చాలా పెద్దగా ఉండే టర్నింగ్, అక్కడ మస్తు భయం అయింది.
పైన పిల్ల
వినుద్దా అత మీరు సైడ్ నుంచి పోతామా, అట్లకెళ్ళి వెహికల్స్ వస్తాయి, ఇటు సైడ్ నుంచి పో. ఇటు ఇటు రండి, ఇటు రండి. బన్ను వర్ణిక వెయిట్, మామయ్య మామయ్య ఆగ వాళ్ళు వస్తుంది. ఓ మస్తు పెడతారు కదా వీడియోస్.
అక్క అక్క అక్క, అది రిలీజ్ చేస్తే ఇట్లా పోతాయి.
ఇట్లా పడిపోతారు.
ఏంది
మనం అక్కడ దిగి కూడా చూడొచ్చు.
వద్దు.
అదే తక్కువ నీళ్ళు వస్తారు.
మధ్యలో నుంచి వచ్చింది చెట్టు. చూడు చూడు.
Turning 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 turning.
వెళ్ళి ఆ చెట్టు గోడ మధ్యలో నుంచి వచ్చింది.
ఓ రారా,
దాని ఎక్కి
తండ్రి నేను అక్కడ వద్దు, చార్జర్ వద్దు.
ఓ ఇటు రారా, ఓ ఇటు రారా, రా.
ఓ బండి అత్త రాలేదు.
ఇటు రా.
ఎక్కు, సన్ రూఫ్ ఎక్కుతారు, ఎక్కువ లేనాడు.
నన్ను పెడతారు ఎక్కండి, నన్ను పెడతారు.
డ్యామ్ దగ్గర ఆగి కొన్ని ఫొటోస్ తీసుకొని మేమైతే మళ్ళీ స్టార్ట్ అవుతున్నాము. మేము వెళ్ళింది సమ్మర్లో కాబట్టి కూల్ can కూడా తీసుకెళ్ళినాము, ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు సో అన్నీ పెట్టుకోవడం చాలా బెటర్ అనమాట. ఇంకా మా వాళ్ళు జర్నీ అంటే ఈ అడవిలో ఇంకెంతసేపు ఉండాలి మమ్మీ అని చెప్పేసి మొదలుపెట్టిల్లు. టూ అవర్స్ మొత్తం మనము అడవిలోనే జర్నీ చేస్తాము ఆ కొండల మధ్యలో. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఫస్ట్ డ్యామ్ దగ్గర మస్తు భయమైంది, ఆ ఘాట్ రోడ్ దగ్గర. ఇంకా ముందు నుంచి ఏదైనా వెహికల్ వచ్చినప్పుడు మస్తు భయం అనిపిస్తున్నది, అంటే కొంచెమే ప్లేస్ ఉన్నది కదా. సో డ్రైవింగ్ చేసే వాళ్ళు మా వారు బాగానే ఉన్నారు, అంటే తనకి అలవాటు అయిపోయింది. One and half జర్ one and half hour journey అక్కడ వరకు కంటిన్యూ అవుతుంది కాబట్టి సో అర్థమైపోయింది. బట్ పక్కన కూర్చున్న వాళ్ళకి మాకే మస్తు భయమైంది అనమాట. సో ఒక్క కార్ వెళ్ళినప్పుడు భయం ఏమి అనిపించలే, కానీ ముందేమైనా వెహికల్ వస్తున్నప్పుడు చాలా భయంగా అనిపించింది. కాకపోతే ఒక్కసారి ఫస్ట్ టైం వెళ్తే నెక్స్ట్ టైం వెళ్ళాలి అనిపి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి అనిపిస్తుంది శ్రీశైలం టెంపుల్కి. ఆ జర్నీ కానీ అక్కడ ఉన్న స్వామివారిని దర్శించుకోవడం కానీ అంతా కూడా మస్తు అనిపిస్తుంది అనమాట. సో మొత్తానికైతే మనము మల్లికార్జున స్వామి గుడికైతే వచ్చేసినాము. మీ అందరికీ welcome. So ఎవరైనా ఇంకా విజిట్ కాలేకపోతే మల్లికార్జున స్వామి పిలుపు కోసము సో వెయిట్ చేయండి. డెఫినెట్గా మనము వెళ్ళాలనుకుంటే వెళ్ళమంట. సో మల్లికార్జున స్వామి పిలుపు ఉంటేనే వెళ్తామంట. నేను కూడా చాలా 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 విన్నాను. నేనే టూ ఇయర్స్ నుంచి వెయిట్ చేశాను అనమాట. సో ఇప్పటికైతే దర్శనం బాగా అంటే బాగా జరిగింది. దర్శనం ఎలా జరిగింది, స్పర్శ దర్శనం స్పెషాలిటీ ఏంటి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో నేను డెఫినెట్గా అప్లోడ్ చేస్తానండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. హ్యాపీగా హారమ్స్గా మీరు ఫస్ట్ టైం వెళ్తున్నా సరే, ఇంతవరకు ఘాట్ రోడ్లో జర్నీ ఎప్పుడు చేయకపోయినా సరే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మీరు ఫస్ట్ కొంచెం దూరం వెళ్ళే అంతవరకు కూడా మనకు హెవీగా టర్నింగ్స్ ఉండవు కాబట్టి మీకు అలవాటు అయిపోయిద్ది. సో డ్రైవ్ చేయడం అనేది. ఆ తర్వాత మనం ఎంచక్క కూడా బయలుదేరిపోవచ్చు అనమాట. సో జర్నీ అయితే చాలా సేఫ్గా జరుగుద్ది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫ్యామిలీ అంతా కూడా ఎంచక్క ఎంజాయ్ చేయవచ్చు. బట్ నైన్ పిఎం వరకే మనకి ఎంట్రీ కాబట్టి దానికన్నా ముందు మీకు ఎన్ని కిలోమీటర్స్ ఉంది, ఎప్పుడు స్టార్ట్ అయితే మనం రీచ్ అవుతామని చెప్పేసి ఒకసారి మీరు క్యాలిక్యులేట్ చేసుకుని స్టార్ట్ అవ్వండి. మేమైతే మాకు సిక్స్ అవర్స్ టైం పట్టింది. Six six and half hours అంటే దానికన్నా ముందు జర్నీ స్టార్ట్ చేసామనుకోండి మనం సేఫ్గా శ్రీశైలం వెళ్ళొచ్చు. సో ముందు రోజు మన టికెట్స్ అన్నీ కూడా మనం ఆన్లైన్లో బుక్ చేసుకొని సో నెక్స్ట్ డే దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో మొత్తానికి శ్రీశైలం వెళ్ళాలంటే ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు టూ డేస్ ట్రిప్ ప్లాన్ చేసుకుంటే చాలా బెటర్, హడావిడి లేకుండా ఉంటుంది. మనకి ఇక్కడ నుంచి కార్లో వెళ్ళొచ్చు, లేదా ఆటో, బైక్, బస్ జర్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో చాలామంది Srisailam two days trip plan అంటే కార్లో వెళ్ళడానికి ఫ్యామిలీ అంతా కూడా ఇష్టపడతారు కాబట్టి ఫస్ట్ టైం వెళ్ళ వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఎలాంటి టెన్షన్ లేకుండా ఎంచక్క ఫ్యామిలీతోని హ్యాపీగా శ్రీశైలానికి వచ్చేయండి. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే శ్రీశైలం మల్లికార్జున స్వామి మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక జ్యోతిర్లింగము శ్రీశైలం మల్లికార్జున స్వామి. ఇక్కడ మనము ఎలాంటి కోరికలు కోరుకున్నా కూడా డెఫినెట్గా నెరవేరుతాయండి. సో వెళ్ళొచ్చిన వాళ్ళు, వెళ్ళే వాళ్ళు అందరికీ కూడా ఆ విషయం తెలుసు. సో మీ అందరూ కూడా మల్లికార్జున స్వామి దర్శనం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జరిగిన వాళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులు. సో ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో ఎలా దర్శనం జరిగింది, ఏమేమి చూసామని చెప్పేసి ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. లాస్ట్ మనం ఇంకా శ్రీశైలం వెళ్లే ముందు ఈ గేట్ దగ్గర హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాలి, మన టోల్ గేట్లో నుంచి కట్ అవ్వదు. జై Mallikarjuna Swamy. Thank you and bye bye.